ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురూజీ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ మాసంలో వృశ్చిక రాశి వాళ్ళకి ఓవరాల్గా ఏ విధంగా ఉంటుంది? ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు పాటించాలి గురుగారు వీళ్ళు?
వృశ్చిక రాశి వారి గురించి చెప్పే ముందు వాళ్ళ తత్వం ఎలా ఉంటుందంటే సెల్ఫ్ కాంపిటీషన్ ఉంటుంది. అంటే వాళ్ళకి ఎవరు నువ్వు పోటీ పడిని చెప్పక్కర్లేదు, వాళ్ళకి ఇన్బిల్ట్గా ఉంటుందండి. అది గొప్ప లక్షణం అది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు మీరు గమనించండి, ఎనీ వృశ్చిక లగ్న అలిసిపోరు అంత తొందరగా. 2 days work చేయమని చేయగలుగుతారండి. ఆ స్టామినా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ మార్స్ పాడైతే మనం చెప్పలేం కానీ, బట్ మార్స్ బాగున్నాడు అంటే వాళ్ళు 2 day and nights work చేసి కూడా నార్మల్గా ఉంటారు. ఇదేంటి ఇప్పుడే చక్కగా స్నానం చేసి వచ్చాడు అన్నట్టు ఉంటారు. అంత ఎనర్జీ ఉంటుంది వృశ్చిక లగ్నానికి ఉన్న పాజిటివ్ అది మెయిన్. అయితే సెల్ఫ్ కాంపిటీషన్ అదొకటి ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే వృశ్చికం వారికి ఇప్పుడున్న గ్రహస్థితి చూసుకుంటే కనుక వీళ్ళకి ఒక గొప్ప విషయం ఏంటంటే అర్ధాష్టమ శని పోయింది. ఇది కొంచెం హ్యాపీ ఇది వీళ్ళకి. అలాగే పంచమ స్థానంలో శని జరుగుతున్నాడు కదండి అని చాలామంది డౌట్ వ్యక్తపరిచారు. పంచమం అంటారు కదా అంటే ఒకటే చెప్తానండి, పంచమంలో శని సంచారం జరిగేటప్పుడు ఫ్రెండ్స్తో జాగ్రత్తగా ఉండాలి కొంచెం. అంటే ఫ్రెండ్స్ వల్ల నిందలు పడ్డం, ఫ్రెండ్స్ వల్ల ఇబ్బంది పడ్డం, ఎవరో కొత్తగా ఫేస్బుక్లో పరిచయం అయ్యారు, ఏదో అయ్యో మనవాడే కదా అని హడావిడి చేసేస్తే వాళ్ళతో ఇబ్బంది వస్తూ ఉంటుంది. సో ఈ విషయంలో పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి, నమ్మకూడదు.
కొత్త వ్యక్తులను అసలు నమ్మకూడదు.
కొత్త వ్యక్తులు కావచ్చు, ఏదైనా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్షిప్ చేసే విషయంలో. ఇంకోటి ఏంటంటే చాలామంది వ్యక్తపరుస్తుంది ఏంటంటే, నన్ను అడుగుతున్న విషయం చెప్తాను, ఏమంటే గురువు అష్టమంలోకి వెళ్ళిపోతున్నాడు కదా, గురుబలం పోతుందేమో అంటారు. నేనేం చెప్తానంటే గురుబలం పోవడం రావడం కాదు, అక్కడ గురుబలం దేనికి ఇస్తుంది is most important. చాలామంది ఏమనుకుంటారంటే పంచమంలోని సప్తమంలోని భాగ్యంలోని ఉంటేనే గురుబలం అనుకుంటారు. కాదు, మీకు అష్టమంలో ఉంటే కూడా రెండో స్థానాన్ని చూస్తాడు. అంటే ఏమిటి, ధనస్థానాన్ని శుభపరుస్తాడు గురువు. అదే కాకుండా ఈ లగ్నానికి శుభుడండి గురువు పర్టికులర్గా. పంచమ ద్వితీయాధిపతి మనకి పరాశర మహర్షి చెప్పినటువంటి సర్వే త్రికోణ నేతారో గ్రహాః శుభఫలప్రదాః సూత్రం అది. అంటే త్రికోణాధిపతులు శుభ ఫలితాలు ఇస్తారు, అది ఎక్కడున్నా కూడా. సో ఈ వృశ్చిక లగ్నానికి ధనస్సు మరియు మీనానికి అధిపతి అయిన గురువు అష్టమంలో ఉంటున్నాడు. అంటే సెకండ్ హౌస్ని చూస్తున్నాడు, ఫోర్త్ హౌస్ని చూస్తున్నాడు, అదేవిధంగా 12th హౌస్ని చూస్తున్నాడు. ఎప్పుడైతే గురువు అక్కడ చూస్తాడో అది ఇచ్చే రిజల్ట్ ఏమిటంటే, నువ్వు చదువుకోవడానికి విదేశాలకు వెళ్ళాలా, గురువు అనుకూలత ఉంది. ధనం సంపాదించుకోవాలా విదేశానికి వెళ్ళి చదువు. కొంతమంది చూడండి, చదువుకోవడానికి వెళ్ళి చదువుతో పాటు ఇంకో ఉద్యోగం చేస్తారు, వీటికి అనుకూలంగా ఉంది. ఇంకోటి ఏంటి, ఈ రాహుకేతులు కూడా ఎలాగో మారుతున్నారు కాబట్టి నాలుగో స్థానంలో ఎప్పుడైతే రాహు ఉంటాడో బయట దేశాల్లో అక్కడ PR లేకపోతే గ్రీన్ కార్డు హోల్డర్స్ అవుదామని ప్రయత్నం చేస్తూ ఉంటారు చూసారా. ఇక్కడ నుంచి ఈ స్టెప్స్ బాగా పడతాయి వాళ్ళకి,
అక్కడే స్థిరపడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి గురుగారు.
ఎక్కువ కనిపిస్తుంటాయి వీళ్ళకి సహజంగా అనమాట. అదొకటి మనం ఈ మంత్లో ఈ ఫలితం ఉంది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఫైనాన్షియల్గా బాగుంటుంది, no need to worry.
Okay. ఇక బిజినెస్లో పార్ట్నర్షిప్ బిజినెస్లు పెట్టుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు, అవి కలిసి వస్తాయి అంటారు గురుగారు వీళ్ళకి?
Yeah, ఒకటేనండి, ఎప్పుడు కూడా పార్ట్నర్షిప్ బిజినెస్ అనేది గోచారం ద్వారా చెప్పకూడదు. వాళ్ళ పర్సనల్ చార్ట్లో 7th house and బుధుడు ఎలా ఉన్నాడో చూసుకోవాలి.
ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి కూడా చాట్లోనే చూసుకోవాలి.
సప్తమ స్థానం చార్ట్లోనే చూసుకోవాలి. ఎందుకంటే కొంతమంది చూడండి, 2-3 వ్యాపారాలు చేసిన అవన్నీ నష్టపోయాను, ఇది మాత్రం చాలా బాగా కలిసి వచ్చింది అంటే ఇది కలిసి వచ్చే వ్యాపారం, ఇవేవి కలిసి వచ్చేవి కాదు.
అవును
అదొకటి ఎత్తు అయితే, ఇంకోటి మీరు గమనించండి, ఎవరైనా ఫస్ట్లో వ్యాపారం అద్భుతంగా సాగింది, 5 సంవత్సరాల తర్వాత నష్టం వచ్చింది అంటే దాని అర్థం ఏంటి? ఆ వ్యాపారం కలిసి రాలేదని కాదు అక్కడ అర్థం, వ్యాపారంలో నష్టపోయే సమయం వచ్చిందని అర్థం. ఎవరైనా ఏ వ్యాపారం పెట్టేటప్పుడైనా 2 విషయాలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకటి, ఈ వ్యాపారం నాకు పనికొస్తుందా లేదా, నేను ఇప్పుడు ప్రారంభించే సమయం కరెక్టా కాదా. ఇప్పుడు వర్షం పడుతుందండి, మిరపకాయ బజ్జీలు అమ్ముకునేవాడు బాగుంటుంది. ఆ వర్షంలో మీరు వెళ్ళి ఇంకోటి ఏదో అమ్ముతారంటే ఎట్లా, అది సెట్ అవ్వదు కదా.
అవును అవును
అట్లా ఏంటంటే నీకు ఇప్పుడు ఈ వ్యాపారం కలిసి వస్తుందా లేదా, అందులో నువ్వు సర్వీస్ ఓరియంటెడ్ చేయాలా, ప్రోడక్ట్ ఓరియంటెడ్ చేయాలా, ఇది ఫస్ట్ తెలుసుకోవాలి ఎవరైనా.
ఎస్ అవును
ఇప్పుడు చాలామంది ఫుడ్ బిజినెస్ అంటారు. ఫుడ్ బిజినెస్లో కూడా 2 రకాలు ఉంటాయి. నువ్వు జొమాటో పెట్టుకుంటే నీ సర్వీస్ అవుద్ది, హోటల్ పెట్టుకుంటే ప్రోడక్ట్ అవుతుంది.
అవును.
అది ఫస్ట్ తెలుసుకోవాలి. రెండవది ఏంటంటే this is right time or not. ఈ నెలలో చేయొచ్చా, ఓ 2 నెలలు ఆగి చేయాలా, లేకపోతే 6 నెలలు ఆగి చేయాలా తెలుసుకోవాలండి ఎప్పుడైనా వ్యాపారం. అది చాలా ప్రధానమైన విషయం. వ్యాపారం ఒకటే కాదు, ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో కూడా 12th lord పాడయ్యాడు, దానికి పాపగ్రహ సంబంధం వచ్చింది, నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆ ఇన్వెస్ట్మెంట్ డెడ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అలాగా 12th lord బాగున్నాడు. కొంతమంది, నేను ఒకసారి ఒక చిన్న ఉదాహరణ చెప్తా, వచ్చి సందర్భం వచ్చింది కాబట్టి. ఒకరు, ఇది కరెక్ట్గా ఒక 10 ఏళ్ళు అవుతుందండి, 8-10 ఏళ్ళు అవుతుంది. ఎకరం 10 లక్షలా తీసుకున్నారు, అవతల BHL అవతల ఎక్కడో అంతే ఉండేవి అప్పట్లో. తీసుకునేటప్పుడు నన్ను అడిగారు, ఏమంటే మీకు ఇప్పుడు రైట్ టైం గోల్డెన్ పీరియడ్ ఇది, మీరు తీసుకోండి. 7 ఎకరాలు తీసుకున్నారండి. ఇప్పుడు అది 100 టైమ్స్ పెరిగిపోయింది దాదాపుగా.
ఓకే.
అసలు వాళ్ళకి అసలు ఊహించలేదు, ఇంత ఇంత అయిపోయింది ఏమిటి అసలు. వాళ్ళు అప్పుడు పెట్టేటప్పుడు ఏంటంటే అబ్బో అన్ని డబ్బులు తీసుకొచ్చి 70 లక్షలు పెట్టి 10 ఎకరాలు కొంటున్నాం, ఏంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో భూమి మూలంగా ధనయోగం ఉంది. మీరు ఏంటంటే ఒక ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు రైట్ టైమా కాదా, బిజినెస్ పెట్టేటప్పుడు కానీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు రైట్ టైం ఆర్ not, ఈ బిజినెస్ నేను చేయొచ్చా చేయకూడదా, లేదు బిజినెస్ చేయనండి నా డబ్బులు తీసుకెళ్ళి భూమి కొనుక్కుంటా అన్నప్పుడు ఈ భూమిలో నువ్వు పెట్టచ్చా పెట్టకూడదా, ఏ డైరెక్షన్లో ఉన్న భూమి నువ్వు కొంటున్నావు. అందరికీ ఉన్న అపోహ ఏంటంటే ఈస్ట్ నార్త్ బాగుంటుంది అనుకుంటారు, కాదు, సౌత్ వెస్ట్ కూడా కలిసి వస్తుంది. అందరికీ ఈస్ట్ నార్తే కాదు. ఇది విషయం తెలుసుకోవాలి. చేసుకొని ఇప్పుడు వీళ్ళు కనుక బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో అడుగు వేయొచ్చా వేయకూడదు అంటే వేయొచ్చు అని చెప్పొచ్చు మనం.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
ఇక్కడ 7th హౌస్లో సన్ ఉన్నాడు కాబట్టి వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కొన్ని ఆటంకాలతో కూడుకొని మెడికల్ రంగాల్లో ఉండేవారు లేదా బిజినెస్ రంగాల్లో ఉండేటువంటి వాళ్ళతో వివాహం కుదురుతుంది. Point number 1. కాకపోతే వృశ్చికం వారికి 6లో శుక్రుడు ఉన్నాడు కాబట్టి 6లో ఎప్పుడు ఉండే శుక్రుడు ఏంటంటే కొంచెం వివాహ జీవితం విషయంలో చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఇస్తాడు. ఎందుకంటే 6th house కానీ 8th house కానీ 11th house కానీ, అందరూ 12th అనుకుంటారు, 12th కాదండి, 12th హౌస్లో శుక్రుడు ఉంటే వాళ్ళు చక్కగా ఉంటుంది వాళ్ళ లైఫ్, మ్యాటర్ లైఫ్. 11th house పాడు చేస్తుంది ఎప్పుడు కూడా. 11 ముఖ్యంగా 6 ఎక్కువ పాడు చేస్తాయి. కాబట్టి 6th హౌస్లో గోచారంలో ఉన్న మీ పర్సనల్ చార్ట్లో 6 are 11th హౌసెస్లో ఉన్న వివాహ జీవితం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఒక 1 మంత్ వివాహ జీవితం ఒకటే కాకుండా కొంతమంది స్త్రీలతో శత్రుత్వాలు ఏర్పడతాయి. అలా ఏదైనా స్త్రీ ద్వారా శత్రుత్వం ఏర్పడుతుంది అనుకునే విషయంలో కూడా వృశ్చికం వారు జాగ్రత్తగా ఉండాలి.
నిరుద్యోగులకు ఏదైనా శుభవార్త ఉందా గురుగారు? వీళ్ళకి
నిరుద్యోగుల కంటే ఒకటేనండి, పోలీస్ డిపార్ట్మెంటు, సెక్యూరిటీ రిలేటెడ్, లేకపోతే ఆయుర్వేదము, మెడికల్ రిలేటెడ్ సంబంధించిన అనుసంబంధించిన కొన్ని ఉంటాయి. ఇప్పుడు డిఆర్డిఎల్ ఇట్లాంటి వాటిలో జాబులు చేస్తుంటారు, అటువంటి వాటికి అనుకూలత ఉంది. కాకపోతే చేస్తున్న ఉద్యోగంలో మార్పులు బలంగా చూపిస్తున్నాయి. ఎందుకంటే కేతువు దశమ స్థానంలో ఉన్నాడు, దానికి కుజుడు కూడా వచ్చున్నాడు. కాబట్టి ఏంటంటే వర్క్లో ఓవర్ స్ట్రెస్, వర్క్ ఎక్కువ ఉండడం, సుపీరియర్స్తో ఒత్తిడి, ఇవి కొంచెం ఉంటాయండి. దీనికి మరి ఏమిటి పరిహారము అంటే సింపుల్గా ఏం లేదు, కుజ కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడం చేయాలి ముఖ్యంగా. అలాగే దీంతోపాటు ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ గణపతి ఆలయానికి కానీ వెళ్తున్నట్లయితే ఈ స్ట్రెస్ కంప్లీట్గా పోతుంది.
ఓకే గురుగారు, అలాగే ఈ భూ కబ్జాలకు గురైన వాళ్ళు ఉంటారు, అలాగే కోర్టు కేసులతో ఎప్పటి నుంచో పోరాడుతున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదైనా విజయం వచ్చే అవకాశం కనిపిస్తుంది గురుగారు?
యా, భూ కబ్జాలంటే ఒకటేనండి, 4th house lord 5thలోకి వెళ్ళాడు, కొంచెం ఉంటుందండి ఈ స్ట్రెస్. మీరు భలే కరెక్ట్గా పాయింట్ అడిగారు చెప్పాలండి. ఎందుకంటే కుజుడు ఇక్కడ భూమి కారకుడు, ఈ వృశ్చికానికి లగ్న షష్టమాధిపతి ఆయనే. ఎప్పుడైతే ఇక్కడ ఉన్నాడో 10th హౌస్లో కేతువుతో ఉన్నాడో కొంచెం ఆ స్ట్రెస్ ఉంటుంది. కానీ ఒకటి నేను బాగా చూశాను నా లైఫ్లో, మీరు కనుక ధర్మంగా ఉన్నారు, ధర్మంగా పాపం నెలకింతను సంపాదించుకొని కొనుక్కున్నారు, ఎవడో వచ్చి కబ్జా చేశాడు, వారాహి అమ్మవారిని కనుక పట్టుకొని మీరు కనుక ధర్మంగా మీరు అడిగినట్లయితే అమ్మవారు ఎట్లాంటి వాడు కల్లో కనబడారే నువ్వు ఫస్ట్ ఆ ల్యాండ్ ఖాళీ చేసి వెళ్ళిపో అన్నట్టుగా చెప్తుంది.
వాడంతట వాడుగా వచ్చి సెటిల్ చేసుకుంటారు.
లేదు సార్ నేను ఎందుకు వెళ్ళిపోతాడు, మీకేం మాట్లాడి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి.
ఓకే.
అంత పవర్ఫుల్, మోస్ట్ పవర్ఫుల్ వారాహి అష్టోత్తరం చేసుకోవడం. ఇలా సింపుల్గా ఓం వారాహి దేవి నమః అనుకోండి, అన్నీ చదవలేకపోతే అదే ఎంత నమ్మకంగా చదవాలంటే నిజంగా ఒక మనిషి ఎదురుగా ఉంటే మనం ఒక మాట చెప్తున్నట్టు చదవాలి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. కానీ ఎప్పుడైనా సరే భూములు కొనుగోలు చేసేటప్పుడు ఎవరి చార్ట్లో అయినా 4th house బాగాలేదు వాళ్ళ పేరు మీద కొనకూడదండి. నేను చాలా చార్ట్స్ చూశాను కదా, 4th house బాగాలేని వాళ్ళు కొంటారు, వాళ్ళు అక్కడి నుంచి డౌన్ఫాల్ స్టార్ట్ అవడము, ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉంటాయి. అంటే నీ జన్మజాతకంలో ఏ హౌస్ అయితే బాగాలేదు దాని జోలికి నువ్వు వెళ్ళకు.
బాగున్న దాని జోలికి వెళ్ళు. అంటే ఎలా అంటే ఒక ఫుడ్ మనకు పడదు, అది తిన్నాం ఏమవుతుందండి, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రకరకాలు అయిపోతుంది. ఎందుకు తిన్నాము, అది బయటికి పోయేదాకా అవ్వదు. అట్లాగే వీళ్ళకి ఇది పనికిరాదు, ల్యాండ్స్ పనికిరావన్న వాళ్ళు వాళ్ళ పేరు మీద కొనకూడదు. జీవిత భాగస్వామి పేరు మీద, పిల్లల పేర్ల మీద, తల్లిదండ్రుల పేర్ల మీద కొనుక్కోవాలి. 4 6 కనెక్టివిటీ వచ్చింది, లేదా కుజుడు పాడేయాడు, లేదా శుక్రుడు పాడేయాడు, ఫోర్త్ హౌస్ పాడైంది, వెళ్ళొద్దు అని చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు మీరు మీ పేరు మీద ఉన్నా, మీ జీవిత భాగస్వామి పేరు మీద ఉన్నా అదేమి కొత్తగా కొరుకు తినేది ఏం లేదు ఆస్తిని, అంతే కదా.
అవును అవును.
వెహికల్ కానివ్వండి, కార్ కానివ్వండి, లేకపోతే మన ఆస్తి ఏదైనా, పొలము ఏదైనా కానివ్వండి, కొనకండి అని చెప్తాను. ఏది ఫోర్త్ హౌస్ పాడైతే బాగుంటే వాళ్ళని పని కట్టుకొని కొనమంటాను. ఎందుకంటే జ్యోతిషాస్త్రం ఉన్నదే నువ్వు ఎదగడానికి ఎలాగా అని చెప్పేది. కాబట్టి ఇప్పుడున్న కండిషన్లో వృశ్చికం వారు ల్యాండ్స్ తీసుకునే విషయంలో కొంచెం తెలియకుండానే డబుల్ రిజిస్ట్రేషన్స్ అయ్యే ల్యాండ్స్ తీసుకుని ఇట్లాంటివి జరుగుతాయి కాబట్టి చాలా కేర్గా ఉండాలి.
ఇక చివరగా విద్యార్థులకు ఏదైనా సూచన ఉందా గురుగారు? ఎందుకంటే ఎగ్జామ్లో పాస్ అయినా సూసైడ్ చేసుకుంటున్నారు, లవ్లో ఫెయిల్ అయినా సూసైడ్ చేసుకుంటున్నారు.
అవునండి, అవునండి.
సో చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటున్నారు. వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఒకటేనండి, నేను ఒక చిన్న ఇది చెప్తాను. ఈ ఒక్కరోజుతో జీవితం అయిపోవట్లే. జీవితంలో ఎదిగే ఎవ్వరూ కూడా 100కు 100 మార్కులు వచ్చిన వాడు టాప్ రేంజ్లోకి వెళ్తాడని నువ్వేమైనా గ్యారంటీ ఇవ్వగలవా? లవ్లో సక్సెస్ అయిపోయిన వాడు ఇంక వాడి ప్రపంచాన్ని జయించేసాడని నువ్వేమైనా గ్యారంటీ ఇవ్వగలవా అని అడగాలి.
మనం చాలా సందర్భాలు చూసాం గురుగారు, వెనక బెంచ్లో కూర్చున్నవాడు ఏమీ తెలియని వాడే చాలా కోట్లు సంపాదిస్తూ ఉంటారు, కంపెనీలు పెడతా ఉంటారు.
కంపెనీలు పెడతాడు, రాజకీయ నాయకుడు అయిపోతాడు, లేదా కోట్లు సంపాదిస్తాడు.
అవును అవును అవును.
అంత అద్భుతంగా చదివిన వాళ్ళు, నేను ఎందుకు నా క్లాస్మేట్స్ చాలామంది ఉన్నారు. అసలు వీడు షార్ప్ అబ్బా, అసలు వీడు ఎక్కడికో పోతాడు అనుకున్నవాడు పాపం చాలా చిన్న చిన్న జాబ్స్ చేసుకునేవాడు నేను చూశానండి. అసలు వాడు అసలు చదవడరా బాబు ఏమిటనుకునేవాడు పెద్ద పెద్ద కంపెనీలు పెట్టినవాడు నేను నా కళ్ళారా చూశాను.
ఎలాంటి పరిస్థితుల ద్వారా ఇలా జరుగుతుంది గురుగారు? అంటే వాళ్ళకి స్పెషల్గా ఏమైనా యోగాలు ఉంటే వాళ్ళు అనుకోవచ్చు అంటారు.
యా, మంచి ప్రశ్న వేశారు, మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే ఫోర్త్ హౌస్ బాగుంటుంది, సెకండ్ హౌస్ బాగోదు కొంతమందికి. అంటే ఫోర్త్ హౌస్ అంటే విద్యాస్థానం చాలా బాగుంటుంది. వాళ్ళు ఏంటంటే మెరిట్ గోల్డ్ మెడల్ సంపాదిస్తారు, కానీ ధనస్థానము కెరీర్ స్థానం బాగోదు వాళ్ళకి. అందుకని ఏమిటి, ఉద్యోగం దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళకి రాదు. అలా కాకుండా ఫోర్త్ హౌస్ పాడవుతుంది కొంతమందికి. నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు వచ్చింది కాబట్టి. ఒక అతను ఊర్లో బర్రెలు కాసుకునేవాడు. ఆయనకు ఆయన సంతకం పెట్టడం కూడా రాదని మీరు నమ్ముతారు నమ్మరు. ఆయన ఏం చేశాడంటే ఊరు నుంచి సిటీకి వచ్చాడు. సిటీకి వచ్చి లేబర్స్తో పాటు ఈ బోర్డులు మోయడం లాంటివి చేసేవాడు. చిన్నగా చూసి ఈ బోర్డులు ఏదో నేనే వేస్తే సరిపోతుంది కదా అని చిన్న చిన్న బోర్డులు వేయడం మొదలుపెట్టాడండి. ఊర్లో బర్రెలు కాసుకునే అతను ఇప్పుడు మంత్లీ 50 lakhs సంపాదిస్తున్నాడు, 50 లక్షలు. చదువు కూడా రాదు. అంటే ఏమిటి, నువ్వు ఒక ప్లానింగ్ చేసుకుంటూ ధైర్యంగా కనుక నువ్వు వెళ్ళగలిగితే నీకు చదువుతో సంబంధం లేదు. అలా నేను చదవద్దని చెప్పట్లేదు, చదువు కావాలి మనిషికి. అంటే నీకు నువ్వు కనుక ఎదగాలని అనుకుంటే నీకు చదువు అడ్డం అవ్వదు.
అంతే కదా. ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి ఏదో చేసిందని నువ్వు మానేస్తాను, నువ్వు ఏదో అయిపోతే తనేమి నీ మీద జాలి చూపించదు, సొసైటీ నీ మీద జాలి చూపించదు, అయ్యో అనుకుంటుంది ఒకసారి, తన పని తను చేసుకుంటాడు. పోయేది ఎవరి లైఫ్ అంటే నీ లైఫే. ఇది ముందుగా మనం గుర్తుపెట్టుకోవాలి.
గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా బాగుంటుందంటారు? ఎందుకంటే ల్యాండ్ రిలేటెడ్గా మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అవునండి, అవును.
ఇంకా అన్ని విషయాల్లో మంచి జరగాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీళ్ళకి 10th హౌస్లో కుజుడు కేతువు ఉన్నాడు కాబట్టి ఒకటి లలితా సహస్రనామాల్లో ఫస్ట్ లైన్ చదువుకోవడం మంచిది. ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. దీనివల్ల ఏమవుతుంది అంటే కెరియర్ డెవలప్మెంట్, కెరియర్లో వచ్చే ఆటంకాలు పూర్తిగా తొలగుతాయి. పాయింట్ నెంబర్ 1. ఇక రెండవది ఏంటంటే గర్భవతులు కొంచెం ఐయుఐ ఐవీఎఫ్ చేయించుకునేవారు పంచమ శని ఉన్నాడు కాబట్టి అదేవిధంగా ఫ్రెండ్స్ అని ప్రేమ వ్యవహారాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా అటు ఇటు అయినా సరే ఏం కాదులే అనేటువంటి మైండ్ సెట్తో ఉండాలి. ఇవి ఉంటూ నవగ్రహాల్లో కుజ శని కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ గోవుకి క్యారెట్స్, బెల్లము, అదేవిధంగా గ్రాసము తినిపిస్తే అన్ని విధాలా బాగుంటుంది వీరికి.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఈ నెల ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ పాటించాలి అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.